నమస్కారం. డ్వాక్రా మహిళలందరికీ కూడా ఒక ముఖ్య సమాచారం ఏంటంటే, ప్రభుత్వం వారు ప్రవేశపెట్టినటువంటి మన డబ్బులు మన లెక్కలు, దీని ద్వారా ఏంటంటే ఒక యాప్ను రూపొందించారు. ఆ యాప్లో ఏంటంటే మీరు సంఘం ఎప్పుడు పెట్టుకున్నారు, ఎంత పొదుపు చేసుకున్నారు, ఎన్ని రకాల అప్పులు తీసుకున్నారు, ఏ ఏ అప్పుకి ఎంత తీసుకున్నారు, ఎంత తీరింది, ఎంత నిల్వ ఉంది అనేది పూర్తి సమాచారం అంతా కూడా ఈ మన డబ్బులు మన లెక్కలు అనే దాంట్లో ఉంటుంది. అయితే ఇదివరకు కూడా గతంలో ఏంటంటే ప్రతి ఒక్కరూ డ్వాక్రా గ్రూప్లో డబ్బులు అందరూ కూడా అప్పులు తీసుకోవడం, వసూలు చేసుకోవడం తప్ప ఎంత తీరిందో, ఇంకా ఎంత తీరుతుందో, ఎవరి చేతిలో ఎక్కడెక్కడ డబ్బులు ఉండిపోయినాయో, బ్యాంక్ అప్పు ఎంత ఉందో, బ్యాంక్ అప్పు ఎంత తీరిందో, ఇంకా ఎంత తీరలేదో, ఇలాంటి రకరకాలైనటువంటి చిందరమందర చేసి మహిళలందరూ కూడా జుట్లు పట్టుకునే పరిస్థితి కూడా ఉండేది. అయితే ఇట్లన్నిటికీ కూడా ఒక పరిష్కార మార్గం ప్రభుత్వం వారు ప్రవేశపెట్టారు. ఏంటంటే అదే మన డబ్బులు మన లెక్కలు. ఈ మన డబ్బులు మన లెక్కలు అనే తాలూకా ఈ యాప్లో ఏ రకమైనటువంటి విషయాలు ఇమిడి ఉన్నాయి అనే దానికి మీకు తెలియాలి అనుకుంటే ఈ వీడియో కిందని ఒక లింక్ పెట్టడం జరిగింది. ఆ లింక్ ఓపెన్ చేసి కంప్లీట్గా మీకు చూసినట్లయితే ఈ మన డబ్బులు మన లెక్కలు అనే విషయాలు మీకు క్లియర్గా తెలుస్తాయి. కింద పెట్టినటువంటి లింక్ని మాత్రం చూడండి. మహిళలందరికీ చాలా ఉపయోగకరమైనటువంటి వీడియోని సంపూర్ణంగా చేసి మీకు పెట్టడం జరిగింది. Okay, thank you, thank you for all.